కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలోని ముత్తారం గ్రామస్తులకు త్రాగునీటిని అందించేందుకు నిర్మించిన గేట్ వాల్వ్ ప్రాంతంలో నీరు నిలిచి దుర్గంధంగా మారింది. పైప్ లైన్ ద్వారా ఆ మురికి నీరు గృహ నిత్యావసరాలకు త్రాగడానికి వాడుతున్నారు. ఈ నీరు తాగడం వల్ల గ్రామ ప్రజలు అనారోగ్యాల బారిన పడుతున్నారని అన్నారు. గ్రామంలోని డ్రైనేజీలన్నీ చెత్తా చెదారంతో నిండుకున్నాయి. నీరు నిలిచి దోమలు వ్యాప్తి చెందుతున్నాయి. గత 3 మాసాలుగా మంచినీటిని సరఫరా చేసే గేట్ వాల్వ్ వద్ద నీరు నిలుస్తుందని పంచాయతీ కార్యదర్శికి పలుమార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు శనివారం ఆరోపించారు. ఈ విషయమై కనకం శంకర్, కనకం నాగయ్య, భాస్కర్, రమేష్, లక్ష్మణ్ తదితరులు ఆరోపించారు.
ముత్తారంలో ఇది ముత్తారం గ్రామానికి సంబంధించిన వాళ్ళలో డ్రింకింగ్ వాటర్ గురించి ఇక్కడ వాటరు నిల్వ ఉండడం వల్ల అనారోగ్యాలకు ఊరు మొత్తానికి ప్రజలకు అనారోగ్యానికి సంబంధించిన ఆ వాటర్తోని ఇక్కడ నిల్వ ఉండుట్లా ప్రజలందరూ ఈ వాటర్ తాగుతురు కాబట్టి అనారోగ్యాలకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. తక్షణమే దీన్ని గ్రామ పంచాయతీ సెక్రటరీ కానీ తర్వాత ఎంపీడీఓ గారి దీని మీద తక్షణము చర్య తీసుకోవాలి. ప్రజలకు ఇది చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ప్రజలందరూ వారం నుండి 15 రోజులు నెలలు గడుస్తున్నాయి. అయినా ఈ సమస్యకు మాత్రం పరిష్కారం దొరకడం లేదు. తక్షణం ప్రజలు కోరుకుంటారు కాబట్టి ఎంపీడీఓ గారు దీని మీద చర్య తీసుకొని దీన్ని తక్షణము ఇది క్లియర్ చేయాలని కోరుకుంటున్నారు.
చెప్తారు స్పెషల్ ఆఫీసర్ కార్యదర్శికి. అవి మా కాలనీ మీరు వస్తలేరు, కొడతలేరు, సాపు చేస్తలేరు, మోరీలు వస్తున్నాయి వస్తున్నట్టు అని చెప్తారు.
తక్షణమే ఎంపీడీఓ గారు కానీ గ్రామ పంచాయతీ సెక్రటరీ కానీ వాళ్ళందరూ సుతా దీని మీద చర్య తీసుకొని తక్షణమే దీనికి వాటర్ నిల్వ కాకుండా ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం.
లీకేజ్ లేకుండా లీకేజ్ లేకుండా ఇగో చూడు, ఈ బాటిల్ చూడు, ఈ కచ్చర చూడు.
లీకేజ్ లేకుండా. ఇవి కొట్టు బాబు రా. ఇటు.